నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వాస్తు జ్యోతిష నిపుణులు, shamanic healer, numerologist doctor Raja Vardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే.
న్యూమరాలజీ ప్రకారం మన ఫోన్ నంబర్లలో ఏ ఏ నంబర్స్ అసలు ఉండకూడదు అనే విషయాన్ని చాలా క్లుప్తంగా మీరు తెలియజేసి ఉన్నారు ఆల్రెడీ.
అమ్మ. అమ్మ.
అయితే ఇప్పుడు ఒకసారి పాజిటివ్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఏ నంబర్స్ ఉంటే మనకి జీవితంలో రకరకాల కోరికలు ఉంటాయి.
అవునమ్మా.
పిల్లల చదువుల గురించి, సెటిల్మెంట్ గురించి, వివాహం గురించి, మెంటల్ పీస్ గురించి, పవర్ గురించి, ఇట్లా రకరకాలు ఉండొచ్చు.
చాలా చాలా చాలా.
అయితే ఫోన్ నంబర్ డెఫినెట్ గా ఇంపాక్ట్ చూపిస్తోంది అనేది మీరు మీ అనాలిసిస్ లో మీకు మీరు మీ స్టడీలో మీకు అర్థమైనటువంటి విషయం కాబట్టి ఒకసారి చెప్పండి సార్ పాజిటివ్స్.
అవునమ్మా. అవును.
ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
అమ్మా.
ఇప్పుడు will power పెరగాలి అంటే ఏ నంబర్ ఖచ్చితంగా మన ఫోన్ నంబర్ లో ఉండాలి, ఇట్లాంటి కొన్ని ప్రశ్నలు అడుగుతాను సార్.
తప్పకుండా. తప్పకుండా.
<laughs> రైట్. అయితే ఇది ఓపెన్ గా మీరు చెప్తారా?
ఆ! చెప్తానమ్మా.
<laughs>
ఇది ఇది ఓపెనే ఇది. అంటే ఇక్కడ అందరూ కలవవలసిన అవసరం లేదు. ఆహ్, మనకు చెప్పాం మనము. అంటే వాట్సాప్‌లో మనకు డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ ఫోను నంబర్ పెడితే వాళ్ళకి ఏ రెమెడీ అనేది చెప్పేస్తాము.
చెప్పేస్తారు. రైట్. ఆహా, అసలు ఎపిసోడ్ లో కూడా నా అబ్జర్వేషన్ లో నేను నాకు అంటే ఇది కన్సల్టేషన్ తీసుకుంటేనే చెప్తాము అనే యాంగిల్ కూడా ఒకటి ఉంటుంది.
ఇంకోటేందంటే ఫో అవునమ్మా. లే లే అలాంటిదేం లేదు.
వీడియోలో మాత్రం ఓపెన్ గా చెప్తారు.
మనం ఇది చెప్పేద్దాం. అంటే కొత్తగా నంబర్ తీసుకోవాలనుకుంటే గనక వాళ్ళ ప్రొఫెషన్ ఏంది? వాళ్ళు ఏ పర్పస్ కొరకు తీసుకుంటారో మనం ఒక, ఒక పది, పన్నెండు పాయింట్లు చెప్పేద్దాం.
తప్పకుండా, definitely definitely.
వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఆ! తప్పకుండా.
Thank you sir, that's very beautiful actually.
ఆ! తప్ప చెప్పేద్దాం.
<laughs> Right sir, ఒక టెన్ పాయింట్స్ నేను అడుగుతాను సార్.
చెప్పేద్దాం.
ఈ పాయింట్స్కి అయితే ఏ నెంబర్ సూట్ అవుతుంది అనేది అడుగుతాను.
అమ్మ. ఓకే.
ఇవాళ రేపు అందరూ ఫేస్ చేసేటటువంటి ఇష్యూ ఏంటంటే రిలేషన్షిప్స్ లో ఇబ్బందులు ఫేస్ చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది.
అవును. అవునమ్మా. అవును.
భార్యాభర్తలు వాళ్ళ సఖ్యత లోపాలు ఉండటము, మేజర్ గా భార్యాభర్తల రిలేషన్ చక్కగా మెరుగుపడి ఉండాలి అంటే వాళ్ళ ఇరువురు నంబర్స్ లో ఖచ్చితంగా ఉండాల్సిన నంబర్స్ ఏంటి?
అవును. Two five six seven.
Two five six seven, oh rising number, <laughs> nice.
<chuckles> Two five six seven ఉంటే గనక రిలేషన్‌షిపు బావుంటుంది. భార్యాభర్తలనే కాకుండా మన కుటుంబంలో ఈ టూ ఫైవ్ సిక్స్ సెవెన్ గనక ఆ పది నంబర్‌లో ఉంటే గనక రిలేషన్‌షిప్ ప్రాబ్లమ్ బావుంటుందని.
ఓ ఓ ఇప్పుడు భార్యాభర్తలకైతే ఏ ఒక్కరిలో ఉన్నా సరిపోతుందా?
ఏ ఒక్కరిలున్నా సరే ఇద్దరికుంటే ఇంకా మంచిది. ఒక్కరికున్నా కూడా కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది.
రైట్ రైట్.
అది బావుంటుంది. ఇంకోటి మనకు ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్, యా,
పిల్లలు చదువుకునే వాళ్ళుంటారు. డిగ్రీ ఆహ్, రకరకాల ఎడ్యుకేషన్స్ చేస్తున్నారు.
అవును అవును.
కోర్సులు చేస్తున్నారు. వాళ్ళకైతే అయితే త్రీ ఫైవ్ సెవెన్ నైన్ మూడు ఏడు ఆహ్, మూడో three five seven three five seven nine ఈ ము- నాలుగు నంబర్లు పెడితే ఎడ్యుకేషన్ బాగా గ్రోత్ ఉంటుంది.
త్రీ ఫైవ్ మూడు ఐదు
ఎడ్యుకేషన్ గ్రోత్
అంటే పిల్లల ఫోన్ నంబర్ లో ఈ నంబర్ ఉండేలా చూసుకోవాలి.
ఈ నంబర్ ఉంటే గ్రోత్ ఉంటుంది. ఇంకోటి
అంటే కంటిన్యూస్ గానా అండి, లేకపోతే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అట్లా కుదరదుగా?
కంటిన్యూస్ ఉంటేనే బాగుంటుంది. కంటిన్యూస్ ఉంటే ఇది చాలా వైబ్రేషన్ పనిచేస్తుంది.
రైట్. చదువులు అయిన తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనే కోరుకుంటుంది చాలా మంది కదా, మా పిల్లలు విదేశాలు వెళ్ళాలి, సెటిల్ అవ్వాలి అక్కడ.
అవునమ్మా. ఇవి ఇప్పుడు చా చాలా ఉంది అది.
<laughs>
దానికైతే six triple five, ఇంకోటి ఆహ్, double six double six double six triple five double six double six.
Six triple five, double six double six.
ఈ విదేశాలకు పోవాలనుకునే వాళ్ళు ఈ నంబర్లు పెట్టుకుంటే వాళ్ళకు ఆ గ్రోత్ ఉంటుంది.
రైట్. ఇప్పుడు మీరు చెప్పిన నంబర్స్ స్టార్టింగ్ లోనే ఉండాలా, మధ్యలో ఉన్నా పర్వాలేదా, లాస్ట్ లో ఉన్నా పర్వాలేదా?
మధ్యలో ఉన్న లేదు, మధ్య మధ్యలో అయినా స్టార్టింగ్ అంటే ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ అనేది మనకు ఫైవ్తో రాదు, సిక్స్తో రాదు.
రాదు ఆబ్వియస్ గా.
ఇప్పుడు సెవెన్ ఎయిట్ నైనే నడుస్తుంది.
అవును,
అది మధ్యలో రెండు నంబర్ల తర్వాత అయినా కూడా చివరికి ఉన్నా కూడా పర్వాలేదు, చిల్లి ఉన్న పర్వాలేదు.
మధ్యలో ఉన్న పర్లేదు, లాస్ట్ లో ఉన్న పర్లేదు.
ఈ నంబర్లు ఉంటే ఆ వైబ్రేషన్స్కు మనకు పనిచేస్తుంది.
రైట్ రైట్. ఇక అందరు చాలా సర్వసాధారణంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఆరోగ్యం.
అవునమ్మా.
ఆరోగ్యమే మహాభాగ్యం మన పెద్దవాళ్ళు ఖచ్చితంగా చెప్పారు. ఆరోగ్యం లేకపోతే you cannot do anything.
ఆ, ఉండాలి ఉండాలి ఉండాలి.
అసలు ఉండాలి కదా, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం కావాలి. ఇదైతే అందరికీ ఉపయోగపడేది కాబట్టి మరి ఆరోగ్యం కావాలి అనుకునే వాళ్ళు ఏ నంబర్ని ప్రిఫర్ చేయాలి?
ఈ ఆరోగ్యం కొరకైతే three five six nine six nine three five six nine బాగుంటుంది.
Three five six nine.
ఎందుకంటే గురువు, బుధుడు, శుక్రుడు, కుజుడు, ఇది ఈ నంబర్లు ఉంటే కనుక అనారోగ్య సమస్యలకు ఆ, చక్కగా చెక్ పెట్టినట్టు ఉంటుంది, బాగుంటుంది.
కుజుడు. రైట్ రైట్, బ్యూటిఫుల్ అండి. అలాగే ప్రమోషన్స్ చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు.
ఉమ్.
బండి చాకరీ చేస్తున్నామండి, మాకు మాత్రం గుర్తింపు లేదు, ప్రమోషన్స్ లేవు.
అవునవును, పాపం.
ప్రమోషన్స్ కావాలంటే ఏ నంబర్ ఉంటే better?
Four three six eight four three six eight
Four three six eight.
ఇది ప్రమోషన్ అంటే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ వ్యాపారంలో కానీ ప్రమోషను, కొత్త వ్యాపారం చేయాలన్నా, ఇప్పుడు ఉన్న ఉద్యోగం నుంచి కొద్దిగా ఎదగాలన్నా, ప్రమోషన్ రావాలన్నా ఈ నంబర్లు పెట్టుకుంటే వాళ్ళ గ్రోత్ ఉంటుంది.
ఇంప్రూవ్మెంట్. అదే ఎప్పటికీ అలా గ్రోత్ అలా కాన్స్టెంట్గా.
ఉంటుంది ఉంటుంది. ఇది యోగిస్తుంది యోగిస్తుంది.
బ్యూటిఫుల్. ఇక రకరకాల యోగాలు మాకు కలగాలి అని అనుకుంటూ ఉంటారు.
<chuckles> అవునవును,
అందులో బాగా ఆ వినసంపుగా అనిపించే యోగం రాజయోగం.
కలిసి వచ్చే
<laughs> వాడికి రాజయోగం పట్టిందిరా అని అంటుంటారు.
అది ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
ఇట్లా యోగాలు పట్టడానికి కూడా నంబర్స్ ప్లే చేస్తాయా?
Four five double six four five double six ఉంటే కనుక రాజయోగం అంటే వాళ్ళు చే చేస్తున్న వృత్తిలో చాలా డెవలప్మెంట్ కావడము అలా ఉంటుంది.
Four five double six. Okay,
<laughs>
బ్యూటిఫుల్. కావాలి మాకు రాజయోగం కావాలి అనుకుంటే ఈ నంబర్ని ప్రిఫర్ చేయాలి.
అవసరం అమ్మ, ఎందుకంటే వాళ్ళు గ్రోత్ కావాలి కదా.
చాలా మందిలో ఒక ప్రాబ్లం బాగా లోపిస్తూ ఉంటుందండి, అదే will power. నేను చెయ్యగలను అనే దృఢ సంకల్పం అనేది అవసరం ఏ విషయంలోనైనా will power అనేది.
అవునమ్మా, అవసరం అది. అది ఉంటేనే ముందుకు పోతాం. Will power ఉండాలి.
Will power లేకపోతే మనకు కష్టం.
అవును
will power పెరగాలి. పిల్లల్లో కూడా will power లేదండి, నమ్మ తననే తాను నమ్ముకోవట్లేదు.
అవును అవును. ఇప్పుడు అవును అవును One five double nine.
వాళ్ళకి one five double nine. Okay, బాగా సూట్ అవుతుంది.
One five double nine పెడితే will power పెరుగుతుంది.
రైట్, will power ఎప్పటికీ కావాలి.
అంతే అవసరం అది.
<laughs> సో ఎప్పటికీ ఈ నంబర్ ఉండేలాగా చూసుకుంటే విల్ పవర్కి.
అవసరం. ఉండదు. అవును.
ఇక బిజినెస్లు, రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు.
అవును.
బిజినెస్ లో సక్సెస్ అవ్వట్లేదండి మేము అనుకునే వాళ్ళు ఏ నంబర్ని ప్రిఫర్ చేయొచ్చు?
Double five double six.
Double
Double six. Double five double six ఉంటే బావుంటుంది. గ్రోత్ ఉంటుంది.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ నంబర్స్ ని పిన్ లాగా కూడా పెట్టుకోవచ్చా అండి?
ఈ పెట్టొచ్చు.
లాక్ పెట్టచ్చా?
పెట్టొచ్చు. ఒకవేళ తప్పదు అనుకుంటే గనక ఆ పిన్‌లాగా కూడా పెట్టుకుంటే కూడా వాళ్ళ ఆ వైబ్రేషన్ కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫోన్ ఓపెన్ చేసినప్పుడల్లా ఆ నంబర్ కొడతారు గనక ఇది ఒక సెకండ్ స్టెప్ ఇది.
వైబ్రేషన్ కొడుతూ ఉంటారు. రైట్ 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 అయితే ఇందులో ఏ నంబర్ అయినా మనం పిన్ లాగా యూజ్ చేసుకో, ఏది కావాలంటే ఆ నంబర్
బావుంటుంది. పిన్‌లాగా పెట్టుకోవచ్చు. ఆహ్, పెట్టు పిన్ నంబర్ పెట్టొచ్చు. నంబర్ పెట్టడం బావుంటుంది. First remedy. రెండో రెమెడీ అంటే ఇక తప్పదు. ఇది పదేండ్ల నుంచి ఇరవై ఏండ్ల నుంచి ఉన్నదంటే దానికి ఏం రెమెడీ అంటే ఫస్ట్ రెమెడీ పిన్ నంబర్ పెట్టొచ్చు.
pin పెట్టేసుకోవచ్చు.
ఇంకోటేంది వాల్ పేపర్సు, ఆ పోస్టర్స్ మన ఇంట్లో మన బెడ్‌రూమ్‌లో పెట్టుకుంటే ఆ వైబ్రేషన్స్ అనేది మన మీద పనిచేస్తది. చాలా బావుంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. <laughs> ఇక రియల్ ఎస్టేట్ రంగంలో కూడా చాలా మంది ఉన్నారు.
అవునమ్మా.
కొంతమంది బీభత్సమైన సక్సెస్ ని చూస్తుంటారు రియల్ ఎస్టేట్ లో. ఇలా స్టార్ట్ చేశారండి, మరి అమ్మ బాబా కుజుడు మరి ఎంత యోగిస్తున్నాడో తెలియదు కానీ.
ఓహ్! చాలా కోట్లు సంపాదించేస్తారు. అవును. అది రియల్ ఎస్టేట్‌లో హ్మ్. ఎర్త్‌కు సంబంధించిన నంబర్‌లు మూడున్నాయమ్మా. ఆహ్, రెండు, ఐదు, ఎనిమిది ఇది Earth ప సంబంధించింది.
Two five eight.
ఈ నంబర్‌లు ఉండాలి. అయితే ఫోను నంబర్‌లో కూడా ఈ రెండు, ఐదు, ఆరు, ఎనిమిది పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆరు కూడా శు శుక్రుని కూడా కలపడం వల్ల మనీ కదా! ఎర్తు, శుక్రుడు ఆహ్, రావాలి.
ఎర్త్ నుంచి మనీ రావడం,
అంటే రెండు, ఐదు, ఆరు, ఎనిమిది ఈ నంబర్‌లు పెట్టుకుంటే నాలుగు పిన్ నంబర్ అయినా, వాళ్ళ ఫోన్ నంబర్ అయినా కొత్తగా తీసుకొని ఈ నా నాలుగు నంబర్‌లు పెట్టుకున్నా కూడా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఉన్నోళ్ళకు చాలా ఆహ్, బ్యూటిఫుల్. ఈ ఈ నంబర్‌లు ఒకవేళ రెండు, ఐదు, ఎనిమిది ఈ మూడు నంబర్‌లు ఎర్త్‌కి సంబంధించింది గనక మన డేట్ ఆఫ్ బర్త్‌లో రెండు, ఐదు, ఎనిమిది ఉంటే గనక వాళ్ళకు ఆస్తులొస్తాయి.
ఉపయోగం.
రియల్ ఎస్టేట్‌లో రాణిస్తారు. ఇది చాలా మీరు చెక్ చేసుకోవచ్చు.
వావ్, చెక్ చేసుకోవచ్చు.
ఆ! చాలా చాలా.
రైట్. ఇక గవర్నమెంట్ జాబ్స్ కూడా కలలు కంటూ ఉంటారు. ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, కాంపిటేటివ్ రాస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకునే వాళ్ళకి ఎట్లాంటి numbers?
అవునమ్మా. రావాలి. One five nine eight.
One five nine eight.
One five nine eight government సంబంధించి. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధం అంటే రవి ఉండాలి, శని ఉండాలి, ఆహ్, బుధుడు ఉండాలి.
బుధుడు ఉండాలి,
ఇవన్నీ one five nine eight ఉంటే ఉండాలి.
nine eight కుజుడు కూడా ఉండాలి.
గవర్నమెంట్‌కు సంబంధించిన లావాదేవీలు చేసే వాళ్ళకు కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకున్న వాళ్ళు కూడా ఇదే నంబర్ పెట్టుకుంటే బావుంటుంది.
రైట్
ఇది ఇది రెమెడీలు చేస్తే మీకు యోగిస్తుంది. మీకు ఆహ్, అర్థమవుతుంది.
రైట్.
బ్యూటిఫుల్ అండి.
చాలా బావుంటది.
చాలా ఓపెన్ గా చెప్పినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
ఆ!
ఎందుకంటే ఆ వచ్చిన తర్వాత మాట్లాడటము ఇట్లాంటివి కాకుండా.
ఏ లేదమ్మా. ఇది ఎందుకంటే ఇది చాలా చిన్న ప్రపంచం.
<laughs>
మ ఎవరో బాగుపడాలి. బాగుపడాలి. ఇంకా ఏదైనా దీని తర్వాత కూడా ఏదైనా క్వెషన్స్, డౌట్‌లుంటే కూడా మనం క్లియర్ చేయొచ్చు.
కన్సల్ట్ చేయొచ్చు.
ఎంత పర్వాలేదు దానిదేముంది.
<laughs> Beautiful sir, beautiful. <laughs> సంతోషంగా ఉండాలి మీరు, ఎందుకంటే రకరకాల కష్ట పాజిటివ్ పాయింట్స్ గురించి మీరు ఇంకా ఏమైనా, నేను ఒకవేళ మిస్ అయిన ఇప్పుడు ఒక టెన్ పాయింట్స్ వరకు మాట్లాడుకున్నాం కదా, ఇంకేమైనా పాయింట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో పెట్టండి, ఖచ్చితంగా సార్తో మాట్లాడిస్తాను.
అంతే అమ్మా. ఇంకా ఉన్నాయి. చాలా ఉన్నాయమ్మా. తప్పకుండా.
Right sir, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.